ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 వియాలో శ్రీరామ రామ వియాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 వియాలో శ్రీరామ రామ వియాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
వియాలో రామ వియాలో.
రాగమెత్తరాదు ఉయ్యాలో పాట పాడరాదు ఉయ్యాలో.
రాగమెత్తరాదు వియాలో పాట పాడరాదు వియాలో.
ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 వియాలో శ్రీరామ రామ వియాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 వియాలో శ్రీరామ రామ వియాలో.
శ్రీరాముడు సీత ఉయ్యాలో సర్వైలంగ ఉయ్యాలో.
శ్రీరామ సీత వియాలో సర్వైలంగ వియాలో.
శ్రీరాముడు సీత ఉయ్యాలో సారి బయలెల్లంగ ఉయ్యాలో.
శ్రీరాముడు సీత వియాలో సర్వైలంగ వియాలో.
సారి బయలెల్ల చోట ఉయ్యాలో ఏము గోరు సీత ఉయ్యాలో.
సర్వైలంగ వియాలో ఏమనుగోరు సీత వియాలో.
కోరడే సీతమ్మ ఉయ్యాలో పూలు గోరిందమ్మ ఉయ్యాలో.
కోరనే సీతమ్మ వియాలో పూలు గోరిందమ్మ వియాలో.
మందుగాల తోట ఉయ్యాలో మాన్యుల తోట ఉయ్యాలో.
మనుగల తోట వియాలో మనుగల తోట వియాలో.
మనకన్నా ఎక్కువ ఉయ్యాలో మన్యులెవరయ్య ఉయ్యాలో.
మన్యుల ఎక్కువ వియాలో మన్యుల వియాలో.
మనకన్నా ఎక్కువ ఉయ్యాలో మన్యులెవరయ్య ఉయ్యాలో.
శ్రీరామ రామ వియాలో.
రామ రామ అని ఫస్ట్. దేవునికి ఉయ్యాలో ఎందరమ్మ కొడుకులు ఉయ్యాలో. ఎందరెక్కడమ్మ ఉయ్యాలో ముగ్గురే కాదమ్మ ఉయ్యాలో.
ముగ్గురి తోడుగా ఉయ్యాలో ఒక్కతే అక్కమ్మ ఉయ్యాలో.
ముగ్గురి తోడున ఉయ్యాలో ఒకటే యాకమ్మ ఉయ్యాలో.
అక్కమ్మ నిచ్చిరి ఉయ్యాలో మహారాజపట్నం ఉయ్యాలో.
అక్కమ్మ నిచ్చిరి ఉయ్యాలో మహారాజ పట్టము ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామాసనే ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దల వాసన ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పెద్దోడ పెరమన్న ఉయ్యాలో అక్క మిస్సురార ఉయ్యాలో.
పెద్దోడ పెరమన్న ఉయ్యాలో అక్క తీసుకురా ఉయ్యాలో.
నడిపోడుండంగా ఉయ్యాలో నాకేమక్కెర ఉయ్యాలో.
నడిపోడు ఉండగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
నడిపోడ నాగన్న ఉయ్యాలో అక్క మిస్సురార ఉయ్యాలో.
నడిపోడ నాగన్న ఉయ్యాలో అక్క తీసుకురా ఉయ్యాలో.
చిన్నోడుండంగా ఉయ్యాలో నాకేమక్కెర ఉయ్యాలో.
చిన్నోడు ఉండగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో అక్క తీసుకురార ఉయ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో అక్క తీసుకురా ఉయ్యాలో.
నాయన ఉండంగా ఉయ్యాలో నాకే మక్కేర ఉయ్యాలో.
నాయనా ఉండంగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
నాయన నారాయణ ఉయ్యాలో ఉయ్యాలో.
నాయనా ఉయ్యాలో ఉయ్యాలో.
కాళ్ళకి చెప్పులు ఉయ్యాలో చేతికి
నాయనా వయలు ఉయ్యాలో మహారాజు పట్నము ఉయ్యాలో. కూసుండి కోసటి ఉయ్యాలో కూరమల్లు ఆట ఉయ్యాలో. వంగంగి కోసటి ఉయ్యాలో వరి దాట ఉయ్యాలో.
కోసటి ఉయ్యాలో నిలువు జన దాటే ఉయ్యాలో. నిలువు జన
ఇది ఎట్లది?
అత్తన్నలాడంగా
ఉయ్యాలో అచ్చన్నలాడంగా ఉయ్యాలో.
పచ్చని పందిట్ల వియ్యాలో అత్తన్నలాడంగా వియ్యాలో.
పచ్చని పందిట్ల ఉయ్యాలో అచ్చన్నలాడంగా ఉయ్యాలో.
అత్తన్నలాడు పోసి వియ్యాలో ఇటు వాడ చూసే వియ్యాలో.
అచ్చన్నలడు పోసి ఉయ్యాలో అటు చూసే ఉయ్యాలో.
ఎప్పుడొచ్చిన కళ్ళకు నిలిచి వియ్యాలో
కన్నీరు తుడిచి ఉయ్యాలో.
ఎందుకెట్ట బిడ్డ వియ్యాలో తీసుకుపోనొచ్చిన వియ్యాలో. వంటశాలలున్న వియ్యాలో ఓ అత్తగారు వియ్యాలో.
వంటశాలలున్న ఉయ్యాలో ఉయ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో మమ్మ పూతార ఉయ్యాలో.
మాకు తెలియదు వియ్యాలో మీ మామ నడుగు వియ్యాలో.
నాకు తెలియదు ఉయ్యాలో మీ మామ నడుగు ఉయ్యాలో.
మల్లె తోటలో ఉన్న వియ్యాలో ఓ మామగారు వియ్యాలో.
మల్లె తోటలో ఉన్న ఉయ్యాలో ఓ మామగారు ఉయ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో మమ్మ పూతార ఉయ్యాలో.
బాలలకు వచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది వియ్యాలో పెత్రమామాస వియ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరామాసన ఉయ్యాలో.
మా వాళ్ళ ఇంటికి వియ్యాలో నేను పోయి వస్తా వియ్యాలో.
మా వాళ్ళ ఇంటికి ఉయ్యాలో నేను పోయి వస్తా ఉయ్యాలో.
నాకు తెలియదు వియ్యాలో మీ బావ నడిగ వియ్యాలో.
నాకు తెలియదు ఉయ్యాలో మీ బావ నడుగ ఉయ్యాలో.
భారతం చదివేటి వియ్యాలో ఓ పెద్ద బావ వియ్యాలో.
భారతం చదివేటి ఉయ్యాలో ఓ పెద్ద బావ ఉయ్యాలో.
భారతం చదివేటి వియ్యాలో ఓ పెద్ద బావ వియ్యాలో.
భారతం చదివేటి ఉయ్యాలో ఓ పెద్ద బావ ఉయ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో మమ్మంపుతార ఉయ్యాలో.
వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో.
నాకు తెలియబోదు వియ్యాలో, మీ అక్క నడుగు వియ్యాలో.
నాకు తెలియబోదు ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో.
తూటి కూరేరేటి వియ్యాలో, నాతోటి యారాల వియ్యాలో.
తూటి కూరేరేటి ఉయ్యాలో, నాతోటి యారాల ఉయ్యాలో.
తూటి కూరేరేటి వియ్యాలో, నాతోటి యారాల వియ్యాలో.
తూటి కూరేరేటి ఉయ్యాలో, నాతోటి యారాల ఉయ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో.
నాకెరక లేదు వియ్యాలో, నీ భర్త నడుగు వియ్యాలో.
నాకెరక లేదు ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో.
ఆ నుంచి అక్కమ్మ వియ్యాలో, భర్త చేర వచ్చే వియ్యాలో.
ఆ నుండి ఎక్కమ్మ ఉయ్యాలో, భర్త చేర వచ్చే ఉయ్యాలో.
మూటలు కొట్టేటి వియ్యాలో, ఓ మొగిలి రాజా వియ్యాలో.
మూటలు కొట్టేటి ఉయ్యాలో, ఓ మొగిలి రాజా ఉయ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్మంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో.
ఓ వత్తే వచ్చిరి గాని వియ్యాలో, ఏమేమి తెచ్చిరే వియ్యాలో.
వత్తే వచ్చిరి గాని ఉయ్యాలో, ఏమేమి తెచ్చిరే ఉయ్యాలో.
నీళ్ళనికి నీలంగి వియ్యాలో, నీళ్ళు తాగే సెంబు వియ్యాలో.
నీళ్ళనికి నీలంగి ఉయ్యాలో, నీళ్ళు తాగే సెంబు ఉయ్యాలో.
పాపానికి పట్టంగి వియ్యాలో,
పాలు తాగే గిన్నె ఉయ్యాలో.
అత్తకు పట్టిరే వియ్యాలో, అద్దాల రైకే వియ్యాలో.
అత్తకు పట్టిరే ఉయ్యాలో, అద్దాల రైకే ఉయ్యాలో.
నాకు నల్ల సీరే వియ్యాలో, నెమిలి కళ్ళ రైకే వియ్యాలో.
నాకు నల్ల సీరే ఉయ్యాలో,
అంతే, అంతే.
ఎత్తుకోవాలని ఉయ్యాలో, పట్టుకోకుండా ఉయ్యాలో.
ఇప్పుడు ఇదే పెట్టుకో రాజశేఖర్ అన్న.
5 రోజులు అవుతుంది. మమ్మీ, నేను ఇద్దరం సాంగ్ పాడాము మేము. 5 రోజులు అయిందక్క. బాగుందా? బాగుందా? 5 రోజులు అవుతుంది. దగ్గర రావాలా చెప్తాను సంగతి.
నువ్వు కూడా రా, నాకు.
శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో.
శ్రీరామ రామ వియ్యాలో, సిరసన్ని రామ వియ్యాలో.
శ్రీరామ ఓ రామ ఉయ్యాలో, సిరి సిన్ని రామ
ఉయ్యాలో. శ్రీరామ రామ వియ్యాలో, సిరసన్ని రామ వియ్యాలో.
శ్రీరామ ఓ రామ ఉయ్యాలో, సిరి సిన్ని రామ ఉయ్యాలో.
అర్జ ఓ రామ వియ్యాలో, హర్జ ఓ రామ వియ్యాలో.
అజ్జ ఓ రామ ఉయ్యాలో, అజ్జ ఓ రామ ఉయ్యాలో.
అర్జున రామ వియ్యాలో, అర్జునేవ రామ వియ్యాలో.
అజ్జ ఓ రామ ఉయ్యాలో, అజ్జనే ఓ రామ ఉయ్యాలో.
అర్జున వారికి వియ్యాలో, ఎప్పతుల్లు లేవు వియ్యాలో.
అర్జన్న వారికి ఉయ్యాలో, అప్పతుళ్ళు లేవు
వియ్యాలో. అర్జున వారికి వియ్యాలో, ఎప్పతుల్లు లేవు వియ్యాలో.
అర్జన్న వారికి ఉయ్యాలో, అప్పతుళ్ళు లేవు ఉయ్యాలో.
శరణమ్మ వారికి వియ్యాలో, మరునమ్ము లేదు వియ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో, మరణము లేదు ఉయ్యాలో.
శరణమ్మ వారికి వియ్యాలో, మరునమ్ము లేదు వియ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో, మరణము లేదు ఉయ్యాలో.
చెట్టుగా జలమాత వియ్యాలో, చెరుకులాది నీడ వియ్యాలో.
చెట్టుగా జలమోత ఉయ్యాలో, సరుకులాది నీడ ఉయ్యాలో.
చెట్టుగా జలమాత వియ్యాలో, చెరుకులాది నీడ వియ్యాలో.
చెట్టుగా జలమోత ఉయ్యాలో, సరుకులాది నీడ ఉయ్యాలో.
చెరుకులాది నీడ వియ్యాలో, గణపతి నీడ వియ్యాలో.
సరుకులాది నీడ ఉయ్యాలో, గణపతి నీడ ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
గట్టిగా నిందల్తు వియ్యాలో, గట్టునే మల్లన్న వియ్యాలో.
గట్టిగా నిలదలుతూ ఉయ్యాలో, గట్టునే మల్లన్న ఉయ్యాలో.
గట్టిగా నిందల్తు వియ్యాలో, గట్టునే మల్లన్న వియ్యాలో.
గట్టిగా నిలదలుతూ ఉయ్యాలో, గట్టునే మల్లన్న ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో.
గంగ నీకు శరణు వియ్యాలో, కడకుండ అమ్మ వియ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో.
గంగ నీకు శరణు వియ్యాలో, కడకుండ అమ్మ వియ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో.
కడకుండలను వియ్యాలో, గడియాగలేను వియ్యాలో.
కడకుండలేను ఉయ్యాలో, గడియగలేను ఉయ్యాలో.
కడకుండలను వియ్యాలో, గడియాగలేను వియ్యాలో.
కడకుండలేను ఉయ్యాలో, గడియగలేను ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో. రామ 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 వియ్యాలో, శ్రీరామ.